Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ మేకింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ ఇంతకు ముందు అయితే ఇలాంటి వాటితోనైతే చూపించాను, ఆ బటర్ఫ్లై అలాంటి వాటితో ఇయర్ రింగ్స్ అయితే చూపించాను. ఇప్పుడు ఇది చూపించేది వచ్చేసి మల్టీపర్పస్ ఇయర్ రింగ్స్ అండి. సో చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇట్లాంటివి ఉంటాయి కదా, సో ఇవైతే తీసుకొచ్చుకొని జస్ట్ 20 సెకండ్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి బాల్స్, డ్రాప్స్ యూజ్ చేసి మన డ్రెస్కి అలాగే శారీకి మ్యాచింగ్ ఉండేటట్లుగా మనకు నచ్చిన బీడ్స్ తెచ్చుకొని అయితే ఈ విధంగా మేక్ చేసేసుకోవచ్చు. అండ్ ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా బీడ్కి హోల్ ఉంటుంది కదా, దానికైతే కొత్తిమీర తీసుకొని మిడిల్కి కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకొని ప్లయర్ హెల్ప్తోని లూప్ ఫామ్ చేసుకొని ఈ లూప్ చుట్టూ అయితే ఈ విధంగా తీగను చుట్టుకోవాలి. సో ఎక్సెస్ ఉన్న వైర్ని అయితే మనము ట్రిమ్ చేసేసుకోవాలి. అండ్ చాలా ఈజీ అండి, జస్ట్ 20 సెకండ్స్లో మేక్ చేసేసుకోవచ్చు. ఇలా మనము మనకు నచ్చిన బీడ్స్ మేక్ చేసేసుకొని మనకి మ్యాచింగ్ ఉన్నవైతే వేసుకోవచ్చు. చిన్న పిల్లలు, కాలేజ్ ఏజ్ గోయింగ్ వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. అలాగే హౌస్ వైఫ్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. చేంజబుల్ లాగా చాలా బాగుంటాయి శారీస్ పైన మ్యాచింగ్. సో అలాగే మనం పెద్ద ఫంక్షన్స్కి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం కదా ఫంక్షన్ టైంలో. సో అంటే గోల్డ్ అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం వాటిని తీసి మళ్ళీ గోల్డ్వి చేంజ్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో ఆ పెద్దవి తీసాక మళ్ళీ నెక్స్ట్ డే ఫంక్షన్కి మళ్ళీ వేరేవి పెట్టుకోవాలనుకున్నాం అనుకోండి, అవైతే పెట్టుకొని ఉంచుకోలేము కదా. సో అవి చేంజ్ చేసినప్పుడు ఇవి టెంపరీగా పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మనకు కావాల్సిన గోల్డ్ అయితే పెట్టేసుకోవచ్చు. సో చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా ఇవైతే డ్రాప్స్ అండి. ఈ డ్రాప్స్తోని కూడా పేరప్ చేసేసుకోవచ్చు, మనకు నచ్చినవి అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా బుట్టలు ఉంటాయి కదా, సో బుట్టలు కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇవి మేకింగ్ అయితే అంటే బుట్ట మేకింగ్ అయితే అంతకుముందు చూపించాను. సో ఇప్పుడైతే జస్ట్ ఇవి చూపిస్తున్నాను. సో ఈ బుట్టని దీనికి హ్యాంగ్ చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. సో మన ఛానల్లో అయితే చాలా కట్టుతీగ మేకింగ్ జ్యువెలరీ అయితే ఉన్నాయి వీడియోస్, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి, ఇవి గోల్డ్ కాపీ లాగా అయితే కనిపిస్తున్నాయి. సో వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you. Bye bye.